అలా కాదండి, అందరికీ కూడా అలాగే చూడండి అంటున్నాం. చూస్తారేమని నేను మళ్ళీ రోడ్డు వేసేటప్పుడు కూడా అలాగే అన్నారా?
మాట్లాడే విధానం నేర్చుకుంటే బాగుంటుంది.
మాట్లాడి మాట్లాడు.
కాదు బాబు, నేను వేసుకోలేదు, నాకు స్థలం వచ్చింది.
నువ్వు కూడా దగ్గర
ఇప్పుడు నాకు స్థలం వచ్చింది బాబు.
నువ్వు కూడా మాట్లాడు. ఐదారుగురు ఒకేసారి మాట్లాడండి.
వేసుకోలేని పరిస్థితుల్లోని మీలాంటి వాళ్ళు ఇచ్చేయాలి.
డ్రైనేజీలు కూడా కొంచెం
ఆ స్థలాలు ఇచ్చారు, ఎవరు ఇచ్చారో తెలియదు.
ఉపయోగపడతాయి. ఏదో వచ్చి కూర్చుని వెళ్ళిపోతే ఉపయోగపడవు కదా. మొత్తం లైన్ తీయాలి కదా. తీట్లా ఎత్తు పొలాలు తీయకుండా ఏదో వస్తున్నాం తీస్తున్నాం, మేము చేసాం పని అన్నట్టు వెళ్ళిపోతున్నారు.
ఉన్న స్థలాలు కూడా ఎవరికైనా ఇచ్చేయండి, వచ్చి వాళ్ళు వేసుకుంటే.
అన్నదాన్ని నేను బాధపడతాను. అలాగా అలాగా మీకు అర్థమవుదా ఏంది? మేమంటే గొర్రెల మంద, నేను గొర్రెల మంద నుంచి వచ్చిన వాడిని. నేను ఒకళ్ళు మాట్లాడండి, ఒకళ్ళు మాట్లాడండి అంటే ఇప్పటివరకు ఆగిందా ఆమె? ఇప్పటివరకు ఆగిందా? నేను అన్నా అమ్మ గంట నువ్వే మాట్లాడు ఆగు తల్లి అన్నా. ఇప్పుడు ఆ మాట్లాడాల పిల్లల్ని ఎత్తుకొచ్చింది, ఆమెకు అవకాశం ఇవ్వాలా? ఆమె ఏదో ఇక్కడ ఏం జరుగుతుంది చూద్దాం, అందరికి అవకాశం ఇవ్వాలి. అందరి భోజనం నువ్వే తింటే ఎట్లా తల్లి?
డ్రైనేజీలు సరి చేపియండి సార్, దోమలు వస్తున్నాయి.
మాట్లాడు.
మరి మీరు ఒక్కళ్ళే మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడట్లా?
జరగదు. ఒక వ్యవస్థ ఇది. ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. పాములు ఉన్నాయి, 5 ఏళ్ళుగా దుర్మార్గులు పట్టించుకోలేదు, మీ మీద నమ్మకంతో మాకు రోడ్డు అందించారు, జంగిల్ క్లియరెన్స్ చేయండి బాబు అంటే అక్కడి వరకే నేను అన్నా. మిగిలిన స్థలాలు వాళ్ళతో మాట్లాడతాం, కట్టుకునే స్తోమత ఉంటే కట్టుకుంటారు, లేదా అది అలాగే ఉంచుతాం. ఎవరిది తీయం, వాళ్ళకి ఇచ్చాం. ఒకసారి ఇచ్చింది ఇందాక చక్కగా చెప్పారు. భోజనానికి ఆకులు లాగుతారు. మనం ఇచ్చింది మీరు కాదు, మనం మన పాలన,
మీరు ఇచ్చిందే, అదే మన పాలన ఇచ్చిందే.
సరే, ఆమెకి పాములు లేకుండా అక్కడంతా కూడా జంగిల్ క్లియరెన్స్ చేసేస్తే ఆమెకు సమస్య లేదు.
తర్వాత ఎవరు మొహాలు
ఆమె కూడా ఒకరు పొట్టగొట్టమని అనలా, అంతేగా తల్లి? అంతే అయిపోయింది. సో ఇంటి సమస్య అయిపోయింది. నేను చూస్తా, మా వాళ్ళు నోట్ చేస్తున్నారు. హౌసింగ్ డిఈ ఏఈని పిలుచుకొని ఇక్కడ ఏం చేయాలో చూస్తా, అది ఒక రివ్యూ పెట్టుకొని చేస్తా. ఇమ్మీడియట్గా మీకు కావాల్సిన రోడ్డు సంక్రాంతికి 2 రోడ్లు ఈ ఎండాకాలంలో పూర్తి చేసే బాధ్యత నాది. ఆ నీళ్ళలో కూర్చొని కూడా మీరు మాట్లాడుకోవచ్చు. మీరు వెంకటేశ్వరమ్మ భాగ్యలక్ష్మి అక్కేదో చెప్తుంది. అరే ఆగతల్లి,
అదే మేము చేసుకొని
నేను వచ్చినప్పుడు మీ సమస్య తెలివిగా నాకు చెప్పుకోవాలి, నేను తెలివిగా ఏం చేయాలో పరిష్కార మార్గం చూసుకోవాలి. నా ముందే మీరు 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 మాట్లాడుకుంటే నేను ఆగుతాను, ఆగు అమ్మా తింటానికి జాంకాయ వేయండి అక్కకి.
గొడవ కాదు, మేమందరం ఓట్లు కావాలని
అలా కాదు అమ్మా, అలా కాదు, నేను చెప్పేది నాకు నేనే అక్కేదో తీసేమంది ఇచ్చేమంది అంటే ఇచ్చేయడానికి కాదు, అది. కుదరదు. అది ఇప్పుడు
ఎందుకంటే ఏముందండి పాపం ఒక్కడిదే స్థలం ఇల్లు వేసుకోవాలి, తీసేయమంటే ఎట్టా కుదిరి?
అదే
ఎవరి సమస్య వాళ్ళు చెప్పుకోవాలి అంతవరకు.
అంతే, ఆగండి. కరెక్ట్ చెప్పావు.
చెప్పేదే మా సమస్య ఏముంది సార్?
ఒక 5 నిమిషాలు ఆగు. ఇందాక నుంచి నీ గొంతే ఉంది.
మా స్థలం ఎక్కడో కూడా మాకు తెలియదు.
డ్రైనేజీలు తీసి కట్టించుకుంటున్నాం.
కనీసం వచ్చి చూసిన వాళ్ళు కూడా లేరు. అదే ప్రాబ్లం మాకు. అసలు ఏం పాములు, పెద్ద పెద్ద పాములు అండి. ఇగో ఈ చివర, అగో చివరి జరిగొట్టు కలిసి వచ్చేసేస్తున్నాయి. అగో కాళ్ళు లేని ముసలమ్మ ఉందండి, అక్కడ కూర్చొని చూడండి. అలాగే కూర్చొని చూస్తుంది. అదేం చేస్తుంది అనేది దానికి తెలియదు. అలా కాదు బాబు, ముందు ఆ స్థలాల గురించి చూడండి. అంతే. ఇప్పుడు నేను వేసుకోలేకపోయాను అనుకో, ఇంకొకరికి ఇచ్చేస్తే వాళ్ళు వేసుకుంటారు కదా బాబు. మేము సుఖపడతా ఉంటాంగా. అది 20 సంవత్సరాలు అయింది ఇచ్చి, కనీసం ఇచ్చినప్పుడు అవి వేసుకోవాలి.
ఓకేనమ్మా.
నాకు వాళ్ళు లేదనేసి మానేస్తే నీ స్థలంలో ఎన్ని పాములు వస్తున్నాయి, ఎన్ని బాధలు పడతాం మేము పడుతున్నాం బాబు.
ఇది హౌసింగ్ వాళ్ళతో మాట్లాడదాం. ఓకే, అయిపోయిందమ్మా మీది. నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడు ఇప్పుడు. మంచి ప్రశ్న మాట్లాడతా. హౌసింగ్, మీ ఇద్దరు హౌసింగ్ సమస్య ఓకేనా మీకు? అమ్మా ఇక్కడ అమ్మా, సరే సరే చెప్తాను. ముందు రా తల్లి, ప్రశాంతంగా. నీ గొంతు మెత్తగా ఉంది, మాట్లాడమ్మా.
మెత్తగా ఉన్న వాళ్ళు ముందుకెళ్ళండి, గట్టిగా ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళు వెనక్కి.
ఎలా ఉండేది?
మాట అనకూడదు.
నేను పెద్దమ్మ చెప్పింది కరెక్ట్.
మనం చెప్పాం కదా, ఆయన గారు చెప్పిన మాటలే.
అమ్మా, ముందు భాగ్యలక్ష్మి గారు మాట మాట్లాడేశారు. అక్క, నీ పేరు అక్క?
నా పేరు మల్లేశ్వరి.
నల్లేశ్వర అక్క ఒక 10 నిమిషాలు మాట్లాడింది. అంటే మీ ఇద్దరు విన్నాం ఇద్దరు. ఇప్పుడు పెద్దమ్మ ఒక మాట ఉంది, 5 సంవత్సరాలుగా నాయకులు వస్తారు వస్తారు, మళ్ళీ ఓట్ల కోసమే మళ్ళీ వస్తారు. అక్క మాట కూడా కరెక్టే. 16 నెలలు అయింది, 60 నెలలు 5 సంవత్సరాలు ఓట్ల కోసం రాలా. ఇప్పుడు ఇంకా 4 ఏళ్ళు ఉంది ఎన్నికల. మరి ఇప్పుడు ఎందుకు వచ్చాం? బాధ్యత ఉంది కాబట్టి వచ్చాం, జవాబుదారీతనం ఉంది కాబట్టి వచ్చాం. అది కూడా పరిష్కరిస్తాం. పరిష్కరించగలమో లేదో చెప్పడానికి ఒక రోడ్డు 20 లక్షల రోడ్డు ఆల్రెడీ వేసేసాం. 5 సంవత్సరాలుగా వాళ్ళు వేయలేకపోయారు. మొదటి 9 నెలల్లోనే మా మొదటి 9 నెలలు మనం ఒక రోడ్డు వేసాం. ఈ సంక్రాంతి ఎండాకాలంలో ఇంకో 2 వేయటానికి, 2 రోడ్లు వేయటానికి ప్రణాళిక చేస్తాం. డ్రైనేజ్ వ్యవస్థకు సంబంధించి 18,500 ఓటింగు, దాదాపుగా 30,000 జనాభా మన వీరాంజ కదమ్మా. అంటే ఒక 500 మంది జనాభా ఉన్నారా? 18 అంటే 30,000 జనాభా ఒకవైపు ఉంటే, వీరాంజనేయ కాలనీ దగ్గర 500 మంది జనాభా ఉంటే ప్రతి రెండో రోజు ఇక్కడే పెట్టమన్నా.
అవును సార్, అవును సార్.
ఏమ్మా? తర్వాత సబ్ డివిజన్ మొత్తానికి ఒకటే చిన్న ఎస్కవేటర్ వెక్ట్రాన్ ఇస్తే, సబ్ డివిజన్ మొత్తం అంటే ఏంటో చెప్తాను, అక్కడి నుంచి ఆగండి, అందరూ ఆగండి.
డివిజన్ మొత్తానికి సార్
డివిజన్ మొత్తానికి అంటే 2 నియోజకవర్గాలు మొత్తానికి అంటే దాదాపుగా 10 మండలాలు, 4 లక్షల జనాభా, మొత్తానికి ఒకటే చిన్న మిషన్ ఉంటే వీరాంజనేయ కాలనీలోనే పెట్టమన్నారు.
పెట్టమన్నారు.
మీరు అర్థం చేసుకోవాలా. నేను మాట్లాడతా, అందరు మాట్లాడతారు, ఇవి మాట్లాడటం సమస్యకి పరిష్కారం కాదు, పని చేయటమే పరిష్కారం. ఈరోజు మీ ప్రేమ, అభిమానం, మీ జాలి, మీ భిక్షతో ఈ సామాన్యుడు ఎమ్మెల్యే. ఈరోజు బాధ్యత ఉంది కాబట్టి వచ్చా. ఒక భాగ్యలక్ష్మి అక్క ఇందాక విరుచుకుపడింది ఆవేశంతో, కష్టం, కడుపు మండి బాధ, ఈరోజు ఎండలో మండుతుంది, అయినా కానీ ఆ బాధ, ఆ మొహం చూడండి ఎంత ఆవేదనతో ఉంది. ఆ బాధ పరిష్కరించడానికే నేను వచ్చా. పరిష్కరించడానికి అద్భుతాలు చేసేస్తా, అన్నీ పరిష్కరిస్తాను అబద్ధం చెప్పేసి గత పాలకుల్లో వెళ్ళిపోయే వ్యక్తిని కాదు. సంక్రాంతికి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీ అందరు అభిమానులే, నేను అభిమాని ఆయనకి. ఆయన సిస్కా నిధులని కొత్తగా 1000 కోట్లు అవి వస్తున్నాయి, త్వరలో నెలలో వస్తున్నాయి. వస్తే ఈ సంక్రాంతికి పల్లె పండుగ 2.0 పెడుతున్నాం. 2 రోడ్లు ఇక్కడే శంకుస్థాపన చేయడానికి వస్తా. రెండోది డ్రైనేజ్ వ్యవస్థ అనేది అన్ని చోట్ల ముందు రోడ్లు ఇద్దాం, తర్వాత డ్రైనేజ్ ఇద్దాం, తాగునీటి సమస్యలు ఉంటే అవన్నీ కూడా పరిష్కరిద్దాం, ఒకటి తర్వాత ఒకటి పెట్టుకో. అదే అన్న ఇటుక ఇటుక తల్లి అని
దుమ్ములేస్తే వస్తాయి. లేదనుకోండి సగానికి ఇటు నడుస్తుంది, సగానికి అటు నడుస్తుంది. అటు ఏమన్నా వెళ్ళే దారి ఉంటే ఆ దారి ఏర్పాటు చేస్తే ఈ డ్రైనేజీలు బాగుపడతాయి సార్.
మధ్యలో నిలబడిపోతుంది.
ఇప్పుడు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు దగ్గరుండి తీపిచ్చారు మన వారం 10 రోజుల క్రితం.
అవును
తీపిచ్చినా ఆయన ఏం చేస్తారు సార్, నీళ్ళు ఎటు వెళ్ళట్లేదు.
అంతే కదా.
ఇప్పుడు మా సమస్య ఏంటంటే సార్, ఈ డ్రైనేజీ వాటర్ క్లియర్గా వెళ్ళిపోవాలి. ఇది మాకు క్లియర్గా ఉంటే కొంచెం దోమలు పాములు తగ్గుతాయి. అక్కడ కమ్యూనిటీ హాల్ ఇచ్చారు, దాని నిండా ఇంత లోతు వాటర్ ఉంటుంది, కనీసం ఒక మెరక లేదు, దానికి చుట్టూ డ్రైనేజ్ లేదు. దాంట్లో బోర్ పంపేయించారు. ఆ వాటర్ బోర్ ఆడతాక ఆ వాటర్ రోడ్ల మీదకి వచ్చేస్తుంది, అది ఆడటానికి కూడా లేదు. దానికి వేసిన తర్వాత దాన్ని మంచి వాటర్ వచ్చేదాకా ఆడిచ్చే అవకాశం కూడా లేదు. డ్రైనేజీ నడవదు, రోడ్డు మునిగిపోతుంది.
డ్రైనేజ్ వ్యవస్థ మెరక నుంచి పల్లం వరకు రావాలి, మళ్ళీ అక్కడి నుంచి కనెక్ట్ అయ్యి బయటికి వెళ్ళిపోవాలి. ఎక్కడైనా మధ్యలో బ్రేక్ వచ్చింది, నిలబడిపోయిందంటే దానికి ఉపయోగం లేదు. చూద్దాం, మీరు అన్నది కరెక్టే.
మెయిన్ డ్రైనేజీ సార్.
ఇది ఒక
రోడ్లు మీరు స్టెప్ బై స్టెప్ వేసినా సరే డ్రైనేజీ ముందు బాగుపడాలి.
పాసేజ్కి వెళ్తాను. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఎక్కడా కాదు, నాకు వీరాంజనేయ కాలనీలో పెట్టు పెట్టు, రేపు సంక్రాంతికి ఇంకో రోడ్డు ఇస్తున్నా, మూడో రోడ్డు నాలుగో రోడ్డు ఇవ్వాలా, డ్రైనేజ్ వ్యవస్థ చేయాలని అహర్నిశలు కృషి చేస్తూ 5 సంవత్సరాలుగా ఒక్క రోడ్డు, అలాగే అలాగే 5 సంవత్సరాలుగా ఒక్క
అయితే వస్తున్నారు.
ఇప్పుడు అట్ట కాదు బాబు, చెప్పండి.
రోడ్డు. అరే అది కాదు తల్లి, ఇప్పుడు మీరు అందరూ మాట్లాడాలనుకుంటున్నారు, నేను మీతో మాట్లాడడానికి వచ్చాను. ముందుగా నేను ఏం చేశానో ఈ 16 నెలలు మీకు ముందు పెడతాను. 5 సంవత్సరాలుగా వాళ్ళు ఏమి చేయలేకపోయారో మీ అందరికీ తెలుసు. మళ్ళీ మీ అందరికీ తెలియజేస్తాను. ప్రతి వారం డిస్కషన్స్లో వీరాంజనేయ కాలనీ, వీరాంజనేయ కాలనీ ఇదే డిస్కషన్. డబ్బులు లేవు. 20 లక్షల రోడ్డు ఒకటి ఇచ్చాం. 5 సంవత్సరాలుగా వాళ్ళు రూపాయిలా మనం 20 లక్షలతో ఒక రోడ్డు వేసాం. తర్వాత కూడా ఈ శానిటేషన్ అధికారి 20 వార్డులోనే ఎక్కడ పెట్టాలి ఏంది అని మాట్లాడితే ఇవన్నీ కాదు, ముందు ఇక్కడే వీరాంజనేయ కాలనీ సమస్య పరిష్కరించిన తర్వాత మరి రోడ్లు ఉన్నాయి ఎక్కడ పెడదామంటే గఫార్ సెంటర్ వేసాం. తర్వాత నా దృష్టి అంతా వీరాంజనేయ కాలనీ. ఈ సంక్రాంతి ఎండాకాలంలో ఇంకొక 2 రోడ్లు ఇస్తా, తర్వాత మిగిలిపోయిన ఇంకొద్దిగా ఇటుక ఇటుక పేర్చుకుంటూ వస్తున్నాం. ఎంత చండాలో ఎంత అరాచకం చేశారో చూశారు కదా.
అవన్నీ
60 నెలల్లో వాళ్ళు ఏమి చేయలేకపోయారు. 60 నెలల్లో ఏం చేయలేకపోయారు.
అవును, ఏం చేయలే.
చేయటానికి ఉన్నాం. పండ్లు ఇచ్చే చెట్టుకి రాళ్ళ దెబ్బల్లాగా ఏదైనా కానీ పని చేయాలనే బాధ్యత ఉన్నాం కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చా. ఒక్కొక్కరుగా సమస్య ఏంటో మీ అన్ని సమస్యలు నాకు తెలుసు, కానీ మీ నోటిగా మరొకసారి విని వాటిని పరిష్కరించడానికి
సంవత్సరం కాదండి, 20 సంవత్సరాల పైన అయింది బాబు మాకు ఇచ్చి.
20 సంవత్సరాలు అయిందండి ఇల్లు వేసి.
నువ్వుండు, 20 సంవత్సరాలు అయింది బాబు. అయితే మేము పసిపిల్లలతో ఉంటున్నాం.
18 ఏళ్ళు అయింది ఇక్కడికి వచ్చి.
నమస్తే అండి. మాకు దారిలో.
అందరికీ నమస్కారం. పామర్రు టౌన్లోని వీరాంజనేయ కాలనీలో ఉన్నాం. ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ పర్యటిస్తుంటే చాలా సమస్యలు, 5 ఏళ్ళుగా అంతకంటే సుదీర్ఘంగా చాలా కాలం నుంచి ఇక్కడ సమస్యలు ఉన్నాయి. మొత్తం కూడా పాములు, అదేవిధంగా దోమలు, అదేవిధంగా రోడ్డు అనేది నోచుకొని ఈ వీరాంజనేయ కాలనీలో అధికారం వచ్చిన కొద్ది నెలల్లోనే 20 లక్షలతో మొట్టమొదటి రోడ్డు అందించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా వచ్చి రాబోయే పల్లె పండుగ 2.0లో ఖచ్చితంగా ఇంకొక మేజర్ పెద్ద రోడ్డు, అదేవిధంగా వీటిని కనెక్ట్ చేసే ఊర్లో చిన్న చిన్న రోడ్లు ఒక 3 కానీ 4 రోడ్లు కానీ పెట్టడానికి ఎస్టిమేషన్స్ ఇవ్వమని ఏఈ అధికారులు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సంక్రాంతి ఎండాకాలంలో కల్లా ఈ వీరాంజనేయ కాలనీ, మన వీరాంజనేయ కాలనీకి డ్రైనేజ్ సమస్య ఏదైతే సుదీర్ఘంగా ఉన్న సమస్య కోసం ఇప్పుడు తాత్కాలికంగా ఒక వెక్ట్రా ఎస్కవేటర్ని 10 రోజుల పాటు ఇక్కడే ఎంగేజ్ చేస్తున్నాం. దాదాపుగా 4 లక్షల మంది జనాభా ఒక సబ్ డివిజన్ మొత్తాన్ని చూసుకునే ఒకే ఒక్క వెక్ట్రా స్మాల్ ఎస్కవేటర్ ఎమర్జెన్సీకి వాడేది మన వీరాంజనేయ కాలనీనే డిప్లాయ్ చేస్తాం. 10 రోజుల పాటు ఇక్కడే శానిటేషన్ అధికారి కూడా ఇక్కడే ఉంటాడు. దీంతోపాటు ఎవ్రీ 2 డేస్కి కూడా ఈ వేస్ట్ కలెక్ట్ చేసే, గార్బేజ్ కలెక్ట్ చేసే వెహికల్ ఎవ్రీ 2 డేస్కి ఇక్కడ వచ్చేటట్టుగా, గతంలో ఎప్పుడు 10 రోజులు 15 రోజులకి ఎవరు రాకుండా కూడా ఇది తీసుకెళ్లి చెత్తగుట్టలు పడేసేవాళ్ళు. అట్లా కాకుండా చెత్త కలెక్ట్ చేయడానికి ఒక వెహికల్ని డెడికేటెడ్గా ఎవ్రీ 2 డేస్కి వచ్చే విధంగా కూడా మేము ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నిటితో పాటు హౌసింగ్ సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఒక ఇల్లు ఒకరు కట్టుకుంటే ఇంక మొత్తం ఇంకంతా జంగిల్ అంతా వచ్చేసి పాములు ఎక్కువ ఉన్నాయి. జంగిల్ క్లియరెన్స్ చేయడానికి కూడా ఎస్కవేటర్, అదేవిధంగా తూములు అడుగుతున్నారు. అవి వీటన్నిటితో పాటు కొన్ని ఇళ్ళకైతే పాపం వెనకుండిపోయి ఎటు దారి లేని దుస్థితిలో ఉన్నారు. కొన్ని పరిస్థితుల్లో ముసలామ, 80 సంవత్సరాల ముసలామ వచ్చి నన్ను పట్టుకొని నాకు దారి కావాలని అడిగిన విధానం, ఇదంతా కూడా చాలా ఎమోషనల్ కనెక్టివిటీ ఉంది ఇక్కడ. సో వారి ఆవేదన, బాధ, కష్టం తెలిసిన వాడిని, వాళ్ళందరూ చూపించిన ప్రేమ, వీరాంజనేయ కాలనీ ప్రజలందరూ చూపించిన ప్రేమ, అభిమానంతో గెలిచిన ఈ సామాన్యుడు, ఈ కుమార్ రాజా, ఈ ప్రజా సేవకుడిగా ఖచ్చితంగా వీరాంజనేయ కాలనీని ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని phase by phase, step by step, ఇది ఇమ్మీడియట్ ఎఫెక్ట్గా ఈ ఎస్కవేటర్ ఉండి ఇక్కడ పనిచేస్తుంది, బ్లీచింగ్ జల్లిస్తాం. వీటన్నిటితో పాటు చెత్త కలెక్ట్ చేస్తూనే 2-4 డేస్లో ఇక్కడ మ్యాక్సిమం 1 వీక్లో 1-2 తూములు అడిగారు, వాటిని ఆ వర్క్ని పూర్తి చేస్తాం. రాబోయే పల్లె పండుగ 2.0లో ఖచ్చితంగా రోడ్లు అందిస్తాం. ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి, అధైర్యపడొద్దు. ఇది మన ప్రభుత్వం, పేదవాడి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, బాధ్యత ఉంది కాబట్టే ఈరోజు సంవత్సరంన్నరలోనే మరొకసారి ఈరోజు ప్రజల వద్దకే అనే కార్యక్రమంలో భాగంగా మీ వద్దకు వచ్చి ఈ సమస్యలు తెలుసుకున్నా పరిష్కరిస్తాం. ఎన్నికల నాయకులు ఓట్లు తీసుకుంటారు, మళ్ళీ 5 ఏళ్లకే వస్తారనేది నానుడు. గతంలో పాలకులు అలా చేశారు, మనం అలా కాదు. మొన్న అధికారంలో గెలిచిన కొద్ది రోజులకే రోడ్డు ఇవ్వగలిగాం. ఈరోజు సమస్యలు తెలుసుకోవటానికి మళ్ళీ వచ్చాం, మళ్ళీ రోడ్లు ప్రారంభం చేయడానికి వస్తాం. ఇంకే సమస్య ఉన్నా బాధ్యతగా వ్యవహరిస్తాను. మరొకసారి అందరికీ, గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తూ కార్యక్రమానికి ఇచ్చేసిన కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.